Friends, welcome to Pavanitha Kitchen. ఈరోజు స్పెషల్ కారం బూందీ. కరకరలాడే కారం బూందీ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా ఓ గిన్నె తీసుకొని ఇందులో రెండు కప్పుల శనగపిండి వేసుకోవాలి. ఇలా రెండు కప్పుల శనగపిండి వేసుకోవాలి. రెండు కప్పుల శనగపిండికి టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. కొద్దిగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కొంచెం బేకింగ్ సోడా ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఈ పిండిని కూడా ఈ పిండిని వాటర్ పోస్తూ కొంచెం కొంచెం కలుపుకోవాలి. చూపించిన విధంగా ఇలా వాటర్ పోస్తూ కలుపుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. సుమారు నాకు వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వాటర్ సరిపోయాయి. పిండి క్వాలిటీని బట్టి వాటర్ అనేది పడుతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉండాలి మంట. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోవడానికి ఇలా పిండి వేస్తే వెంటనే పొంగాలి. వెంటనే పొంగితే ఆయిల్ హీట్ అయినట్టు. బూందీ గరిట ఆయిల్ పైన పెట్టుకొని ఇంకో గరిటతో పిండి వేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా వేసుకోవాలి. ముందు నెమ్మదిగా వేసుకోవాలి. చూడండి, బూందీ అనేది ఫామ్ అయిపోయింది ఆయిల్లో. ఇలా గరిటతో వేసుకోవాలి పిండిని. ఇలా రౌండ్గా తిప్పాలి పిండిని. అప్పుడు పిండి హోల్లో నుంచి వచ్చేస్తుంది. ఆయిల్లో స్ప్రెడ్ అయిపోయింది బూందీ అనేది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా వచ్చేంత వరకు మంచి కలర్ రావాలి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసేసి ప్లేట్లో వేసుకోవాలి.
చూడండి, బూందీ అనేది బాగా క్రిస్పీగా వచ్చింది. ఈ కలర్ వస్తే చాలు మనకి. డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. వేసేటప్పుడు ప్లేట్లో గలగలని సౌండ్ వస్తుంది, డబ్బులు ఎలా వస్తాయో అలా. మళ్ళీ ఒకసారి పిండిని కలుపుకోవాలి. సెకండ్ టైం వేసేటప్పుడు ఆయిల్ కూడా వన్ మినిట్ హీట్ చేసుకోవాలి. మనం ఇంట్లో ఉన్న చిల్లుల గరిటెతో కూడా మనం బూందీ వేసుకోవచ్చు. ఇలా ఆయిల్ పైన పెట్టుకొని బూందీని వేసుకోవాలి. మనకి ఆయిల్లో ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు బూందీని వేసుకోవాలి. చూడండి, బూందీ మొత్తం ఆయిల్లో స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. బూందీ అనేది మంచిగా రౌండ్ షేప్లో వచ్చింది. ఈ కలర్ వచ్చాక బూందీని ఆయిల్లో నుంచి తీసేసి ప్లేట్లోకి వేసుకోవాలి. మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది. సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా అయిపోతుంది. సెకండ్ టైం వేసుకునేటప్పుడు ఇవి స్పూన్ వెనకాల మొత్తం కూడా నీట్గా తుడుచుకోవాలి. బూందీ అనేది రౌండ్గా రావటానికి, లేకపోతే బూందీ తోకలుగా వస్తుంది. ఇలా తూడ్చేసుకొని పిండిని కూడా మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలి. అలాగే ఆయిల్ని కూడా ఆయిల్ కూడా హీట్ చేసుకోవాలి. పిండిని మొత్తం కూడా ఇలా బూందీగా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు ఉప్పు అనేది బూందీని బట్టి వేసుకోండి. One tablespoon salt, one tablespoon కారము, కొంచెము ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే పల్లీలను కూడా ఇలాగే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకొని బూందీలో వేయటమే. ఇలా వేసేసుకోవాలి బూందీ పైన. కరివేపాకుని కూడా అలాగే ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకోవాలి. కారం బూందీ చాలా తక్కువ టైమే పడుతుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత కష్టమేం కాదు, ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుకోవాలి, అన్నీ కలుపు కలిసేలా కలుపుకోవాలి.
మంచి స్నాక్ ఐటెం కారం బూందీ. చూడండి, స్పూన్తో కూడా అన్నీ మిక్స్ చేస్తున్నాను. నచ్చితే వెల్లుల్లి కూడా అలాగే ఆయిల్లో ఫ్రై చేసుకుని వేసుకోవాలి, నచ్చకపోతే స్కిప్ చేయండి. అంతే అండి, కరకరలాడే కారం బూందీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, కలర్ఫుల్గా వచ్చింది. మనం తింటే కూడా అంత క్రిస్పీగానే ఉంటుంది. ఇలా వేస్తూ ఉంటే ప్లేట్లో గెలగెలగెలని కరకరలాడుతూ వస్తు వస్తుంది బూందీ. ఇది మొత్తం చల్లారాక మనము డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటే రెండు వారాల పాటు మనము అదే టేస్ట్తో తినొచ్చు. టేస్ట్ మారదు, రెండు వారాల వరకు క్రిస్పీగా అలాగే ఉంటుంది. సో మొత్తం చల్లారాక మీరు కూడా స్టోర్ చేసుకోండి. సో నచ్చిందా ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి. మీ